హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈ మధ్యన తలస్నానం చేద్దాం అనుకున్నప్పుడల్లా ఎప్పుడు వర్షం వస్తుంది. ఏదైతే అదైందని చెప్పేసి ఈరోజు అయితే తలస్నానం అయితే చేశాను. 1 వీక్ అయింది చెయ్యక హెడ్ బాత్. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నాకు హెయిర్ అని చాలా ఉన్నాయి, ఇంతకుముందు అయితే చాలా ఉన్నవి. ఒకసారి వేలాంగిణిలో ముక్కుబడి ఉండి హాఫ్ అయితే ఇచ్చేసాను. దాని తర్వాత కొంచెం పెరిగాయిలేండి. మనం అనుకుంటాము హెయిర్ పెరగడానికి ఒక్కొక్క ఇంచు పెరగడానికి ఒక్కొక్క ఇయర్ అవుతుందేమో అనిపిస్తుంది. అప్పటి నుంచి నాకు హెయిర్ అయితే చాలా వరకు పెరగలేదు. పెరిగేదానికి చాలా టైం పట్టింది. 1 ఇయర్కి ఒక 2 ఇంచెస్ కొన్ని అయితే పెరిగాయి అంతే. ఏదైనా కూడా ఉండేటి కాపాడుకోవాలండి. అదే దేవుడికి మొక్కిచ్చినాం కాబట్టి ఏం కాదు. హెయిర్ అయితే నాకు చాలా భయంకరంగా అయితే ఊడుతున్నాయి. అట్లనే చూస్తూ ఉండండి, లాస్ట్లో నా హెయిర్ ఎట్లా ఎంతవరకు ఊడుతుంది అనేది చూపిస్తాను. ఎట్లా అంటే ఇక్కడ వచ్చినాక వాటర్ ప్రాబ్లమో లేక ఇంకొకటో ఏమో తెలియదు కానీ హెయిర్ అయితే ఘోరాతి ఘోరంగా ఊడుతుంది. పైన ఇట్లా ఉంటుంది కదా, పైన నెత్తి మీద నుంచి హెయిర్ ఎంత పొడవుగా ఉంటే అంత పొడవుగా అయితే ఊడుతూ ఉన్నాయి. చాలా ఘోరం అయిపోతుంది. యూట్యూబ్లో చూపించిన ఆయిల్స్ అంటే ఆయుర్వేదిక్ ఆయిల్స్ అన్నీ చాలా వరకు వాడాను. అది ఆయిల్, ఈ ఆయిల్, ఆఖరికి నేను ఇంట్లో కూడా తయారు చేసుకునే ఆయిల్స్ కూడా వాడాను. అన్నీ వాడిన కూడా నేను ఏం రిజల్ట్ అయితే లేదు. ఉండేదానికంటే ఊడేదానికంటే ఇంకా డబల్ ఎక్కువ ఊడడం అయితే స్టార్ట్ అయింది నాకైతే. చూశారు కదా ఎంత ఊడిపోయేసిందో, దాదాపు చాలా వరకు అయితే ఊడిపోయింది. సర్లేండి రండి, నేనైతే ఇప్పుడు ఇంట్లోకైతే ఇది మావి సందు అనమాట. ఇక్కడ అంతా వేస్టేజ్ అన్నీ పనికిరానివన్నీ అయితే సందులో అయితే పెట్టుకున్నాము. చెట్టు అయితే చూసారా చాలా వరకు వంగిపోయేసింది. దాంతో కూడా ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ అంటే ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయినా అలోవెరా ఆయిల్ తయారు చేసుకుని హెయిర్కి వాడాలని యూజ్ చేసుకునే. మొన్న ఎప్పుడో ఒక యూట్యూబ్లో చూసాను అలోవెరా హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసేదని. అదంతా ఎలాగో చెట్టు పోయింది కాబట్టి అన్నీ పీకేసి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఒకరోజు అయితే అలోవెరా ఆయిల్ చేసుకుంటాను. అది కూడా ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వీడియో పెట్టినట్టు గుర్తుంది. మా ఇంట్లో ఎలకలు ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. ఎలకలు అంటే ఎలకలు ఘోరాతి ఘోరంగా చూసారా. ఐటమ్స్ అన్నీ నిన్ననే తెచ్చింది సరుకులు ఇంట్లోకి అన్నీ అప్పుడే చూసారా. మార్నింగ్ సర్దుదాంలే అని చెప్పేసి పడుకున్నాము నైట్ అంతే. పొద్దున వచ్చేసరికి అన్నీ కొరికి పెట్టేశాయి. ఇప్పుడైతే బియ్యంలో అయితే కొన్ని ధనియాలు అవన్నీ మిక్స్ అయినాయి. అవన్నీ ఇప్పుడు ఏరి అయితే పక్కన పెట్టి అన్నం అయితే చేయాలి. అన్నం చేసేదేమో ఈజీనే, దాంట్లో కూరలు ఉంటే తలనొప్పి, ఏది చేయాలా ఏది చేయాలనేది పెద్ద తలనొప్పి అయిపోతుంది.
ఇక్కడైతే అన్నం అయితే చేస్తా ఉన్నాను. చూడండి, ధనియాలు అయితే చాలా వరకు దీంట్లో మిక్స్ అయిపోయినాయి. అవన్నీ వేరు చేసేకే మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది టైము. అవన్నీ వేరు చేసి అన్నం అయితే చేయాలి. ఆ లోపు అయితే పప్పు అయితే చూతురండి. ఇక్కడైతే నేను పప్పు అయితే చేస్తున్నాను. సాంబార్ లాగా చేద్దాం అనుకున్నాను, లాస్ట్కి అది పప్పు లాగానే వచ్చింది. సాంబార్ చేద్దామని ముందే స్టార్టింగ్లో ఎక్కువ వాటర్ పోసి చాలా చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే ఇది ఏది రాలేదు. ఇక్కడైతే సాంబార్ లాగా ఉడుకుతూ ఉంది. చాలా సింపుల్ అండి. నేనైతే పప్పు చేసే వీడియోలు చాలా వరకు పెట్టాను యూట్యూబ్లో, చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చెప్తా ఉంటే ఒక్కొక్క స్టైల్లో కూడా అన్ని రకాల రకాల పప్పులు చేశాను నేను. ఇంకా ఇదైతే ఎనుపుకోవాలి. ఎనుపుకునే తర్వాత తిరువాత పెట్టేస్తే అయిపోతుంది. అయితే అన్నం అయితే ఆల్రెడీ పక్కన చేసి పెట్టేశాను. ఇంకా ఎనుపుకునేసరికి మేము తినేసరికి మినిమం 2-3 అలా అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ లేట్గా లేస్తాము. లేచిన తర్వాత ఇంకా ఒకటే కాబట్టి పొయ్యి ఉండేది, అన్నం కావాలా. అన్నం అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత కూర వేసుకోవాలా.
సోమరిపోతులమ్మ.
డైలీ అయితే ఇదే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఏ ఒక్క రోజైనా కరెక్ట్ టైంకు తిందాం అనుకుంటే అస్సలు కుదరడం లేదు. ఏదో ఒకలాగా అయిపోతుంది టైం అయితే. టైం ఎట్లా అవుతుందో కూడా అర్థం కావడం లేదు. లాస్ట్కు మేము తినేసరికి ఇక్కడైతే 2, 2:30 మ్యాక్సిమం 3 అయితే అవుతుంది అనమాట. ఇట్లయితే ఇంకా అన్నం తినేసాము. మీరు తిన్నారా ఫ్రెండ్స్ అన్నము? మేమైతే టైం టు టైం అయితే అస్సలు తినలేము. మీరైనా తినండి. ఇప్పుడే మాకు ఆల్రెడీ కడుపు నొప్పితో రోజు అల్లాడుతూ ఉన్నాం. మాలాగా ఎవరు కాకూడదు. టైం టు టైం తినండి. అన్నం లేకపోయినా కరెక్ట్ టైంకి ఏదో ఒక బిస్కెట్ ఏదో ఒకటైనా అట్లా తింటూ మీ హెల్త్ని కాపాడుకోండి. అదే ఇంతవరకు నా ఛానల్ని చూస్తూ నాకు సపోర్ట్ చేసిన మీకు అందరికీ thank you so much.